హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను గోంగూర పప్పు అలాగే క్యాబేజీ కర్రీ చూపిస్తున్నాను. ముందుగా వచ్చేసి గోంగూర పప్పుకి కుక్కర్ తీసుకొని దానిలో వన్ గ్లాస్ ఆఫ్ కందిపప్పు అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు తీసుకొని వాష్ చేసి పెట్టుకోవాలి. దీనిలోకి పచ్చిమిర్చి అలాగే గోంగూర వచ్చేసి ఒక రెండు కట్టల దాకా తీసుకున్నాను. అందులోకి పసుపు అలాగే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి ఒక వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. తర్వాత జీలకర్ర అలాగే కొంచెం మెంతులు తీసుకోవాలి. మెంతులు కూడా కొంచెమే అండి, తీసుకొని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టెన్ ఫిఫ్టీన్ వరకు వెల్లుల్లి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. మేము గోంగూరలోకి తాలింపు మళ్ళీ పెట్టమండి, ఇదే ఇంకా అసలు తాలింపు పెట్టం మేమైతే గోంగూరలోకి. దీన్ని ఫోర్ విజిల్స్ వచ్చేదాకా విజిల్ తీసుకోవాలి. ఇవి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. లోపు పక్కన క్యాబేజీ కర్రీ కోసం క్యాబేజీ అలాగే ఎర్రపప్పు, మేమైతే ఎర్రపప్పు అంటాము, మసూర్ దాల్ అని కూడా అంటారు హిందీలో. అలాగే కారం, ఉప్పు, నూనె వేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. దీనిలో జీలకర్ర, ఆవాలు అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంటుంది కదా, అవి కూడా వేసుకోవాలి. క్యాబేజీ మొత్తం వేసుకున్న తర్వాత దానిలోకి కొంచెం పసుపు అలాగే టూ టేబుల్ స్పూన్ దాకా కారం, దానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మనం మొత్తం ఇప్పుడే కలుపుకోవాలండి, ఎందుకో తర్వాత చెప్తాను. ఇప్పుడు మొత్తం కలుపుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న ఎర్రపప్పు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇది ఎర్రపప్పు వేసాక అస్సలు మనం కలపకూడదు. దీనిలోకి టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలో సగం గ్లాస్ దాకే నీళ్ళు తీసుకొని మనం వాటర్ వేసేసుకోవాలి. పైనుంచే వేసుకోవాలి, అస్సలు కలపకూడదు. విజిల్ పెట్టేసుకోవాలి. దీన్ని వన్ విజిల్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు పక్కన పుంటికూర పప్పు అదే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. అలాగే దానిలోకి కొంచెం పసుపు, దానికి సరిపడా సాల్ట్ వేసేసుకొని వేపి పెట్టి అది పప్పు గుత్తుంటుంది కదా, తీసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవాలండి. గోంగూర పప్పు చపాతీలోకి అన్నంలోకి కూడా బాగుంటుంది. గోంగూర పప్పు రెడీ అయిపోయింది. దాన్ని ఒక గిన్నెలో తీసుకున్నాను. ఈలోపు క్యాబేజీ కూడా విజిల్ వచ్చేసింది. విజిల్ పోయింది. విజిల్ తీసేసి చూశాను, బాగా ఉడికిపోయింది. ఒక్క విజిల్ అయితే చాలండి మనకి. చూసారా, ఎర్రపప్పు పైనే ఉన్న ఉడికిపోయింది. దీన్ని బాగా కలుపుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. క్యాబేజీ కూడా బాగుంది కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.